సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బాలకృష్ణ గారు అండ్ బోయపాటి శ్రీను గారు వీళ్ళ కాంబినేషన్ లో ఆల్రెడీ అఖండ సినిమా వచ్చింది, సూపర్ డూపర్ హిట్ అయింది. ఇప్పుడు పార్ట్ టూ వాళ్ళు ఎప్పుడు అనౌన్స్ చేశారు, దానిపైన కూడా ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్ లో ఉన్నాయి. దానికి సంబంధించిన ఇవాళ టీజర్ అయితే ఒకటి రిలీజ్ అయింది సార్. మరి సోషల్ మీడియా అయితే షేక్ చేస్తుంది. సో ఆ రిలీజ్ అయిన టీజర్ పైన మీ ఒపీనియన్ మీకు ఎలా అనిపించింది సార్? మీ రివ్యూ ఏంటి సార్?
అంటే పెద్దగా కొత్తగా ఏమీ అనిపించలేదు నాకు. పాత ఫార్ములానే ఇంకొంచెం ఎక్స్టెన్సివ్గా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నట్టుగా అనిపించింది. అంటే ఆయన అఖండ సినిమాలో కూడా చాలా స్పష్టంగా హిందుత్వ ప్రమోషనల్ యాక్టివిటీని భుజానేసుకున్నాడు టాక్టికల్గా. పైగా బాలకృష్ణ గారు భాగస్వామిగా ఉన్నటువంటి, అంటే ఆయన సభ్యుడిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది. ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి బాలకృష్ణ గారి బాధ్యత హిందుత్వ పరిరక్షణ. హిందుత్వాకి ప్రమాదం జరిగిపోతుంది, హిందూ మతానికి ప్రమాదం జరిగిపోతుంది, ఆ ప్రమాదం నుంచి హిందూ మతాన్ని కాపాడాలి అనేటువంటి ఒక కార్యక్రమం మనకు అఖండ వన్లో కూడా కనిపించింది. ఇందులో కూడా ఇప్పుడు ఈ రిలీజ్ చేసినటువంటి టీజర్లో కూడా అదే ధోరణి ఉంది, అంతకు మించి భిన్నమైనటువంటి ధోరణి లేదు. పైగా ఆయన వార్నింగ్ ఇస్తాడు, తర్వాత ఆ చంపేయటం, ఈ ప్రోగ్రామ్ అంతా కూడా. అంటే బోయపాటి శ్రీను గారు చాలా నెక్స్ట్ ఆయన వైలెన్స్ని సమాజ ఆమోదంగా చూపించడంలో చాలా సిద్ధహస్తుడు ఆయన. సో ఆ టాలెంట్ అంతా కూడా చూపించాడు ఆయన. చూపిస్తూ ఈ సినిమాలో అఖండాన్ని మించినటువంటి వైలెన్స్ అది ఈ హిందూ మత ఉద్ధరణ కార్యక్రమంతో మిక్స్ అయ్యి ఉంటుంది. ఈ ఉద్ధరణ కార్యక్రమంతో ఈ వైలెన్స్ని మిక్స్ చేయటం, పైగా ఇప్పుడు వైలెన్స్ అనేది పాన్ ఇండియా మార్కెట్కి ఒక సిస్టమ్, అంటే అదొక రాజ్యాంగంగా మారిపోవడం చూసాం మనం. యానిమల్ సినిమా చూసాం, అలాగే ఆ మధ్య నాని ఇచ్చేసినటువంటి సినిమా హిట్ త్రీలో కూడా విపరీతమైన వైలెన్స్ ఉంది. ఈ విపరీతమైన వైలెన్స్ ఆయన పాన్ ఇండియా మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని చేశాడు అనే మాట కూడా వినిపించింది, మనం కూడా అభిప్రాయపడ్డాం. అలాగే ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమాలో కూడా విపరీతమైన వైలెన్స్ ఉంటుంది. అయితే ఈ వైలెన్స్కి ప్రాతిపదిక ఏమిటి? హిందూ మతోద్ధరణ. ఈ హిందూ మతాన్ని ఉద్ధరించడం కోసం ఈ నేటివ్ మతంగా దీన్ని ప్రమోట్ చేస్తూ దీన్ని కాపాడటం కోసం ఏం చేయటానికైనా సిద్ధపడేటువంటి ఒక ఆ ఆయనే చెప్పుకున్నట్టుగా ఈ మధ్య కొంచెం ఇబ్బందికరంగా మారినటువంటి మనం రకరకాలుగా మాట్లాడుకున్నాం. ఈ అఖండలో ఆయన పోషిస్తున్నటువంటి పాత్ర ఏమిటి? అఘోరా. ఈ అఘోరాకి సంబంధించి ఈ మధ్య కాలంలో రకరకాల ప్రచారాలు, రకరకాల గందరగోళాలు నడిచినాయి. మేబీ ఈ సినిమాలో వాటిని కూడా తీసుకొచ్చి అఘోరాల గొప్పతనాన్ని తిరిగి ప్రతిష్ఠింపజేసేటువంటి సన్నివేశాలు కూడా ఉండొచ్చు. అంటే ఈ మధ్య అఘోరా, అఘోరి అని చెప్పి రకరకాల ఆ అభిప్రాయాలను పలచనపరిచేటువంటి అభిప్రాయాలు ప్రమోట్ అయినాయి. వీటిని కంట్రోల్ చేయటం కూడా లక్ష్యంగా ఇందులో మనకు ఒక అభిప్రాయ ప్రకటన జరగచ్చు బోయపాటి నుంచి అనేది అర్థమవుతోంది. ఇలా టోటల్గా హిందుత్వ ప్రమోషన్, ప్రాపగాండా సినిమా అని చెప్తున్నాం మనం ఆల్రెడీ. కాశ్మీర్ ఫైల్స్ ఇవన్నీ ఈ ప్రాపగాండా సినిమా సిరీస్లో భాగంగానే ఈ అఖండ టూని కూడా చూడాల్సి ఉంటుంది. అఖండ వన్ కూడా అలాగే చూడాలి. ఇవి మాత్రమే కాదు, ట్రిపుల్ ఆర్ సినిమా కూడా అదే పని చేసింది. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆయన చాలా టాక్టికల్గా, వ్యూహాత్మకంగా ఆంధ్ర మార్కెట్ కోసం అల్లూరి సీతారామరాజు ఇమేజు, తెలంగాణ కోసం కొమరం భీమ్ ఇమేజు తీసుకుని వాళ్ళిద్దరిని రామాంజనేయుడిగా మార్చి జాతీయ మార్కెట్ని క్యాప్చర్ చేయడం కోసం ప్రయత్నం చేశాడు. అది కూడా హిందూ మతోద్ధరణ కార్యక్రమం. అలాగే ఈయన హిందూ మతోద్ధరణ కార్యక్రమం అగ్రెసివ్గా బాలకృష్ణతో చెప్పించడం ద్వారా ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలి అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా తీసినటువంటి సినిమాగా ఈ టీజర్ చూస్తే క్లారిటీ వచ్చింది. అలాగే ఆది పినిశెట్టి ఈ సినిమాలో ఉన్నాడు అని చెప్తున్నారు, సంయుక్త క్యారెక్టర్ ఉందని చెప్తున్నారు. ఆది పినిశెట్టి విలన్ గా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి ఈ సినిమాలో. ఒక హీరోని పవర్ఫుల్ విలన్ గా ప్రొజెక్ట్ చేయటంలో, అతనికి ఒక స్టార్ స్టేటస్ తీసుకురావడంలో బోయపాటి ముద్ర ఏమిటో మనం చూసాం. అలాగే ఆయన మన జగపతి బాబుని ఏ రేంజ్కి తీసుకెళ్ళాడు విలన్ గా అనేది కూడా చూసాం. ఇక్కడ కూడా దాదాపు అదే ధోరణిలో ఆది పిన్ ఆది పినిశెట్టిని కూడా అలా ప్రమోట్ చేసేటువంటి ఒక కార్యక్రమం ఏదో ఉంది. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చూస్తే ఈ సినిమా అఖండ టూ అనేది ఒకటి హిందుత్వ ప్రమోషనల్ యాక్టివిటీ ఉంటుంది ఈ సినిమాలో. అది కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో సభ్యుడిగా ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ గారి బాధ్యత కూడా. అందుకని ప్రస్తుతం ఆయన ఆ వేషం వేయక తప్పని పరిస్థితి కనిపించింది. చాలా అగ్రెసివ్ గా కనిపించాడు. చంపేస్తాను ఎవరైనా హిందూ మతానికి ద్రోహం చేస్తే అన్న పద్ధతిలో ఆయన వా మాట ఇవన్నీ నడిచినాయి. కాబట్టి ఇదొక రకమైనటువంటి కోతల సినిమా, అంటే నరకవేతలు విపరీతంగా ఉంటాయి. వైలెన్స్, హిందుత్వ రెండింటిని మిక్స్ చేసి చేస్తున్నటువంటి ఒక టానిక్ ఇది.
కాబట్టి ఆ ధోరణి సినిమాలు చూడటానికి ప్రిపేర్ అయ్యేటువంటి ఆడియన్స్కి ఇది విందు భోజనం అనుకుని ప్రిపేర్ అవ్వడం తప్ప గత్యంతరం లేదు. సో బోయపాటి బాలకృష్ణ కాంబోలో రాబోతున్న సినిమా లైన్ అయితే ఇదే.
బాలకృష్ణ గారి అభిమానులు కూడా.
ఈ సినిమాలో హిందూ మతాన్ని ఇబ్బంది పెట్టేటువంటి చాలా పాత్రలు ఉంటాయి. పర్టికులర్గా విలన్ క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ అలాగే ఆ ధోరణిలోనే నడుస్తుంది. ఆ విలన్ని ఇతర ఆ విలన్కి సపోర్ట్గా నిలబడేటువంటి ఇతరులని నరికి చంపేయటం అనే ప్రోగ్రాం బాలకృష్ణ గారు చేస్తారు విజయవంతంగా. ఆయన గతంలో సమరసింహారెడ్డిగా అలాగే నరసింహనాయుడిగా చేసిన పనే ఇక్కడ ఒక హిందూ మత పరిరక్షకుడిగా చేస్తాడు. దానికి ప్రజామోదం ఉంటుందనేది బోయపాటి శ్రీను గారి అభిప్రాయం. అది ఆల్రెడీ ప్రూవ్డ్, గతంలో వన్లో అది ప్రూవ్ అయినటువంటి సబ్జెక్ట్. అయితే ఇందులో రెండు ఇద్దరు రెండు బాలకృష్ణ క్యారెక్టర్లు ఉంటాయా అనేది చూడాలి. రెండు క్యారెక్టర్లు ఉంటాయి. ఆ రెండో క్యారెక్టర్లో పాటలు, డ్యాన్సులు లాంటి కార్యక్రమాలు నడుపుతాడు ఆయన. రొమాన్స్ అది ఆ ఏరియాలో ఉంటుంది. ఇదేమో ఒక ఎమోషనల్ క్యారెక్టర్, అఘోరా క్యారెక్టర్లో బాలకృష్ణ గారు కనిపిస్తారు. ఇది హిందూ మత పరిరక్షణ అనేది బాటమ్ లైన్. కాబట్టి ఆ రోజుల్లో రామారావు గారు ఎలాగైతే ఒక తండ్రి పాత్ర కొడుకు పాత్ర వేసి తండ్రి పాత్రలో ఒక కథ ఉన్నట్టుగా నటించి కొడుకు పాత్రలో కమర్షియల్ వాల్యూస్ అనే పేరుతో డాన్సులు ఇలాంటివన్నీ పెట్టుకుని ఒక గేమ్ నడిపారో అదే పద్ధతిలో ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు బోయపాటి శ్రీను కలిసి అదే గేమ్ని నడిపించబో ఆ ధోరణి ఈ టీజర్ చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం. కాబట్టి అలాంటి ఒక ప్రాపగాండా సిరీస్.